హాయ్ అండి, welcome to latest updates. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త ఇవ్వనున్నారండి. జూలైలో రెండు రకాల బెనిఫిట్స్ని డ్వాక్రా మహిళలకు ఇవ్వబోతున్నారనమాట. ఆ డీటెయిల్స్ ఏంటో డీటెయిల్గా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక్క లైక్ చేస్తే కనుక తెలియని వారు తెలుసుకునే విధంగా అవకాశం ఉంటుందన్నమాట. మన ఛానల్లో ఎప్పటికప్పుడు Latest updates పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోవటం వల్ల గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతే జూలై మొదటి వారంలో పదివేల రూపాయలు చొప్పున ప్రతి డ్వాక్రా మహిళకు ఇవ్వనున్నారండి. ఇదే పథకం మునుపు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు డ్వాక్రా మహిళలందరికీ పసుపు కుంకుమ కింద పదివేల రూపాయలు ఇచ్చారు కదా, అదే పసుపు కుంకుమ పథకాన్ని మళ్ళీ అమలు చేయనున్నారన్నమాట. జూలై నెలలో ప్రతి డ్వాక్రా మహిళకు పదివేల రూపాయల చొప్పున ఇవ్వనున్నారన్నమాట. అలాగే లక్ష రూపాయల లోన్ చెక్ ఇంట్రెస్ట్ లేకుండా కూడా ఇవ్వనున్నారండి. డ్వాక్రా గ్రూప్లో పది మంది మహిళలు ఉంటారు కదా, ఒక గ్రూప్ చొప్పున ఒక్కొక్క గ్రూప్కి పది లక్షల చొప్పున లోన్ మంజూరు చేయనున్నారు. ఈ డబ్బులకి ఎలాంటి ఇంట్రెస్ట్ అనేది ఉండదన్నమాట. అసలు పే చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా డ్వాక్రాలో లోన్ తీసుకుంటే ఇంట్రెస్ట్తో పే చేయాలి కదా, ఈసారి ఇంట్రెస్ట్ లేకుండా లక్ష రూపాయల చొప్పున మహిళలకు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారండి. ఈ విధంగా మనకి ఈ పథకాలను అమలు చేయడానికి ఆల్రెడీ పనులు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇకపోతే సంక్షేమ పథకాల కింద ఆడవాళ్ళకి చాలా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. అవన్నీ మొత్తంగా ఈ జూలై నెలలోనే ప్రారంభం కాబోతున్నాయి అన్నమాట. దీనిలో మొదటిది ఫ్రీ గ్యాస్ అన్నమాట. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వనున్నారండి. దీనికోసం మనం ముందుగా గ్యాస్ బుక్ చేసుకుంటే కనుక డైరెక్ట్గా రెండు ఇరవై నాలుగు గంటల్లో మన అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోతాయి. దీనికి మీరు చేయాల్సిందల్లా చక్కగా గ్యాస్ బుక్ లేడీస్ పేరు మీద పెట్టుకొని దానికి బ్యాంక్ అకౌంట్ కన్ఫర్మ్ అయి ఉందో లేదో చూసుకోవాలి. అలాగే ఫ్రీ బస్ అనమాట. ఫ్రీ బస్ కూడా జూలై ఎండింగ్లో స్టార్ట్ అయ్యే అవకాశం ఉందండి. ఈ ఫ్రీ బస్ని వైజాగ్ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి సన్నాహాలు చేస్తున్నారనమాట. అలాగే పదిహేను వందలు ఆడబిడ్డ నిధి పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి మనకి పదిహేను వందల రూపాయల చొప్పున నెల నెల ఇవ్వనున్నారనమాట. దీనికి ఎలాంటి క్యాస్ట్ అనేది అవసరం లేదు. పద్దెనిమిది సంవత్సరాలు దాటి మీరు ఎలిజిబిలిటీ అయితే కనుక మీకు తప్పకుండా ఈ పదిహేను వందల రూపాయలు వస్తాయండి. దీనికి మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్ మీ ఆధార్ కార్డుకి లింక్ అయ్యి మీకు ఓటీపీ వచ్చే విధంగా ఉండాలన్నమాట. ఎవరికైనా ఇంతవరకు ఓటీపీ చాలామందికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, అలాగే ఆధార్ కార్డు ఉంటుంది, దానికి లింక్ అప్ అయ్యి ఫోన్ నెంబర్ని కూడా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు బ్యాంకులో డబ్బులు పడంగానే చక్కగా మీకు ఫోన్కి మెసేజ్ అనేది వస్తుందండి. ఫస్ట్ ఫస్ట్ మీకు ఈ పథకాలు అమల్లోకి రావాలంటే కనుక ఓటీపీ అనేది జనరేట్ చేసుకుని ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే మీకు సంక్షేమ పథకాలన్నీ అప్లై అవుతాయి. కాబట్టి ఎవరైనా ఆధార్ కార్డుకి, బ్యాంక్కి, అలాగే ఫోన్ నెంబర్ లింకప్ అయి లేకపోతే కనుక ఈరోజే దాన్ని సరి చేసుకుని రెడీగా పెట్టుకోండి. తర్వాత రాష్ట్రంలో ఉన్న పిల్లలందరూ చదువుకునే విధంగా చక్కగా అమ్మకు వందనం, తల్లికి వందనం అనే పేరు మీద ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయలు ఇవ్వనున్నారండి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తారనమాట. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలు ఉంటే కనుక వారి ఆ పిల్లలకి ఈ పథకం వర్తిస్తుంది.
సో మీకు తల్లికి వందనం పథకం అప్లై అవ్వాలంటే కనుక మీ పిల్లలు కంపల్సరీ రేషన్ కార్డులో ఉండాలి, పిల్లలకి ఆధార్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలన్నమాట. లేని వారు వెంటనే ఇవన్నీ చేసుకోగలరు.